బిగ్ బాస్ హౌస్ లో నాలుగో వారానికి సంబంధించి డేంజర్ జోన్ లో ఉన్న కంటెస్టెంట్స్ వచ్చేసి రీతూ చౌదరి, హరీష్ అండ్ ఫ్లోరా సైనా. ఈ ముగ్గురు కూడా డేంజర్ జోన్ లో ఉన్నారు. ఈ ముగ్గురులోంచి ఒకరు ఎలిమినేట్ అయిపోతారు. అలానే ఈ వీక్ కనుక డబుల్ ఎలిమినేషన్ ఉంటే రీతు చౌదరి కూడా డేంజర్ జోన్ బాగా ఎక్కువ ఉన్నట్టే. Because ఈ వీక్ లో అయితే ఫ్లోరా సైనా ఎక్కువగా ఎలిమినేట్ అయిపోయే ఛాన్స్ అయితే ఉంది. ఇక డబుల్ ఎలిమినేషన్ ఉంటే మొత్తం మీద రితు చౌదరిని కూడా బయటకు పంపేస్తారు. Because ఎందుకంటే హరీష్ మొత్తం మీద బయటకు వెళ్ళాలన్నా బిగ్ బాస్ టీం వాళ్ళైతే లోనే ఉంచారు. నేను వెళ్ళిపోతా అన్నా సరే హరీష్ అయితే ఏదో విధంగా లోనే ఉంచేశారు బిగ్ బాస్ టీం వాళ్ళు. ఇక రీతూ చౌదరి కూడా ఈ వీక్ లో కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ కి సంబంధించి పవన్ కళ్యాణ్ ని కెప్టెన్ అవ్వకుండా ఉండడం కోసం, తను విన్ అవ్వి తన కెప్టెన్ అవ్వడం కోసం ఫ్రెండ్ అయిన పవన్ కళ్యాణ్ ని డెమోన్ పవన్ చేత కెప్టెన్సీ టాస్క్ నుంచే రిమూవ్ చేయించేసింది. సో దీంతో ఈ ఎఫెక్ట్ కూడా తనకి ఓటింగ్ లో పడవు. Because Pawan Kalyan fans ఎవరు కూడా రీతు చౌదరికి ఓట్స్ అయితే వేయరు. ఇప్పటి వరకు వీళ్ళిద్దరూ చాలా ఫ్రెండ్స్ గా ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ కూడా రీతు చౌదరిని ద్వేషించడం మొదలు పెట్టేశాడు. దీంతో రీతు చౌదరికి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎవరు కూడా ఓట్స్ అయితే వేయడు. దీంతో రీతు చౌదరికి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎవరు కూడా ఓటింగ్ అయితే వేయరు. మరి ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ అయితే ఉంటే కనుక రీతు చౌదరి పక్కా ఎలిమినేట్ అయిపోతుంది. రీతు చౌదరి పక్కా ఎలిమినేట్ అయిపోతే కనుక తనుజ కూడా చాలా లోన్లీగా ఫీల్ అవడం జరుగుతుంది. ఇక వీళ్ళిద్దరూ హౌస్ లో కొన్ని డిస్కషన్స్ పెట్టుకున్నారు. ఈ వీక్ నేను నామినేషన్స్ లో ఉన్నాను కదా, ఎలిమినేట్ అయిపోతే ఏంటి అంటూ రీతు చౌదరి తనుజాని అడుగుతుంది. దానికి తనుజ అయితే ఒక్కసారిగా లేదు, నువ్వు ఎలిమినేట్ అవ్వు అంటూ హగ్ చేసుకుంటూ మాట్లాడుకోవడం జరుగుతుంది. మరి రీతు చౌదరి ఎలిమినేట్ అయిపోతుందని మీరు అనుకుంటున్నారా?